నమస్కారం. వైదికుల సృజనాత్మకత ఎంత ఉచ్చ స్థాయిలో ఉంటుందంటే అసలు ప్రపంచ సాహిత్యంలో నీకు ఎక్కడా కనబడదు, అంత గొప్పగా ఉంటుంది. ఆ కల్పన, ఆ భావన అసలు చెప్పటానికి వీల్లేదు. ఫిక్షన్ అంటే అది బ్రాహ్మణార్యులు రాయాల్సిందే, వేరే వాళ్ళు రాస్తే అంతగా రక్తి కట్టదు. సరే, ఇతర మతాల్లో కూడా ఉన్నాయి, లేవని కాదు, అందులో కూడా అభూత కల్పనలు చాలా ఉన్నాయి ఇతర మతాల గ్రంథాల్లో. అయితే ఇక్కడ బ్రాహ్మణిజమునికి సంబంధించిన వైదిక మత గ్రంథాల్లో ఉన్న అది వేరే వాటిలో నాకు కనబడలేదు. అసలు ప్రపంచ సాహిత్యంలో ఫిక్షన్, కల్పన, సృజనాత్మకత అంటే మనకు మన వైదిక్ కల్చర్లోనూ బ్రాహ్మణి రాసిన పురాణాల్లోనూ కనిపిస్తుంది. ఉదాహరణకు మీకు ఒక చిన్న కథ చెప్తాను. కుమారస్వామి మనకు తెలుసు కదా, శివుడి కుమారుడు కుమారస్వామి అని అందరికీ తెలుసు. ఆ దేవతలలో కుమారస్వామి ఉన్నాడు. ఈ కుమారస్వామి ఎట్లా పుట్టాడు, ఏమిటి ఆయన జన్మ రహస్యం అంటే వాళ్ళు రాసిన ఆ పురాణ గాథలో ఏముందంటే, తారకుడు తారకుడు అనే ఒక రాక్షసుడు ఉన్నాడు. వాడు చాలా బలవంతుడు. వాడేం చేశాడంటే దేవతలందరినీ ఓడించి వాళ్ళను పట్టుకొచ్చి తన దగ్గర దాసదాసీలుగా ఉంచుకున్నాడు, వాళ్ళతో పనులు చేయిస్తున్నాడు. ఈ రాక్షసుడు పెట్టే బాధలు భరించలేక వీడి నుంచి ఎట్లా బయటపడాలి అని ఆలోచించి ఈ దేవతలందరూ కట్టగట్టుకుని విష్ణుమూర్తి దగ్గరికి పోయారు. అయ్యా, వాడు మమ్మల్ని బతకనీయటం లేదు, ఆ తారకుడు, వాణ్ణి చంపి మమ్మల్ని విడుదల చేయించు అని ప్రార్థించారు. ఆ విష్ణుమూర్తి ఏం చెప్పాడంటే, పురాణ దంపతులైన పార్వతీ పరమేశ్వరులకు పుట్టినవాడు మాత్రమే ఆ తారకుణ్ణి సంహరించగలడు, మీరెళ్ళి ఆ పనిలో ఉండండి అని ఆయన ఇటు శివుడి వైపు పంపించాడు. శివుడికి పుట్టినవాడే సంహరించాలి అంటే ఇప్పుడు మరి శివుడికి అర్జెంటుగా కొడుకు పుట్టాలి, పార్వతీ పరమేశ్వరులు కేళీ విలాసాల్లో తేలియాడాలి. అప్పుడు ఎట్లా మరి అంటే ఈ దేవతలు మన్మధుణ్ణి పిలిచి, ఒరేయ్ నువ్వు ఆ పార్వతీ పరమేశ్వరులకు కామోద్రేకం కలిగించు అని వాడిని పంపిస్తే వాడు పోయి వాడి మహత్తంతా వాళ్ళ మీద ప్రయోగించితే వాళ్ళు రాసక్రీడలో పాల్గొవటం ప్రారంభించారు. అమ్మయ్య, కొంత పని జరుగుతుంది, వర్క్ ఇన్ ప్రోగ్రెస్, తొందరలో కొడుకు పుడతాడు, వాడు వెళ్ళి ఆ తారకుణ్ణి చంపేస్తాడు, మన బాధలు తప్పుతాయి, మనము బానిసల్లాగా బతకకుండా మళ్ళీ మనం స్వతంత్రంగా మన బతుకులు మనం బతకొచ్చు అని వీళ్ళు ఊపిరి పీల్చుకుంటుంటే ఇక్కడ జరిగింది ఏమిటి? ఆ పురాణ దంపతులు పార్వతీ పరమేశ్వరులు వాళ్ళ కామక్రీడలు ఎంతకు ముగిసిపోవటం లేదు. వీళ్లకు చూసి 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 ఓపిక నశించింది. ఇంద్రుడు అన్నాడు, అరే ఇట్లా కాదు, అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు, మనం అనుకున్నది పని ప్రోగ్రెస్లో ఉందా లేదా, వాళ్ళు వేరే పనిలో ఏమన్నా ఉన్నారా అని వాడిని అగ్ని అనేవాడిని పిలిచి, అగ్నిదేవుడు అంటాం కదా, అగ్నిని పిలిచి, ఒరే అబ్బాయి నువ్వు వెళ్ళి చాటుగా ఉండి పార్వతీ పరమేశ్వరులు ఏం చేస్తున్నారు గబుక్కున చూసి వచ్చేసయ్యి అని చెప్పారు. ఓ అదెంత పని అని అగ్ని వెళ్ళాడు. వెళ్ళి చాటుగా చాటుగా మెల్లగా వెళ్ళి చూస్తే నిజంగానే వాళ్ళు కేళీ విలాసాల్లో కామక్రీడల్లో నిమగ్నమై ఉన్నారు. సరే అని వెనక్కి తిరిగి వచ్చే అంతలోనే ఈ అగ్నిని పార్వతి చూస్తుంది. అరే నేను బట్టలు లేక నగ్నంగా ఇట్లా ఉంటే వాడెవడో బయటివాడు వచ్చి చూస్తున్నాడే అని ఆమె తడబడి గబుక్కున అక్కడి నుంచి లేచి పక్కకు వెళ్ళిపోయింది. సరే పార్వతి వెళ్ళిపోయింది కదా, ఇంకా నేను శివుడితో ఒక మాట చెప్పి వెళ్ళిపోవచ్చు అని వీడు ఈ అగ్ని రెండు అడుగులు ముందుకేశాడు. అప్పుడేమైంది? ఆ శివుడి రేతస్సు ఎగిరొచ్చి గబుక్కున అగ్ని నోట్లో పడింది. అగ్నికి ఏం చేయాలో పాలు పోలేదు. ఇదేంది అనుకోకుండా అనూహ్యంగా ఇట్లా జరిగిపోయిందే, ఇప్పుడు నేనేం చేయాలి అని వాడు గబుక్కున వెనక్కి తిరిగి గంగానది వైపు పరిగెత్తి ఆ గంగానదిలో నోరు కడుక్కుంటుంటే ఆ శివుడి రేతస్సు నీళ్లలో పడి ఆ రెల్లు దుబ్బల్లో పడిపోయింది. అమ్మయ్య ఒక పని అయిపోయింది అని వీడు లేచి వస్తుంటే చూడండి అద్భుతము, కావ్య కల్పన, సృజనాత్మకత. ఆ రెల్లు దుబ్బల్లోంచి ఒకడు బయటికి వచ్చాడు. ఎందుకంటే శివుడి రేతస్సులోంచి ఆరు ముఖాలతోటి పన్నెండు చేతులతోటి కుమారస్వామి అక్కడ జన్మించాడు. బాగుంది కథ, రసవత్తరంగా ఉంది, ఇంట్రెస్టింగ్గా ఉంది. కానీ ఇక్కడ రాసిన రచయిత మర్చిపోయిన విషయం ఏమిటి అంటే, ఉట్టి శివుడి రేతస్సులో నుంచి బిడ్డ పుట్టడు, పార్వతి అండం కూడా కావాలి. అక్కడ పార్వతి యొక్క సహకారం, ఇన్వాల్వ్మెంట్ ఏమీ లేకుండానే ఆ రేతస్సు అక్కడ ఉమ్మేస్తే ఆ రేతస్సులో నుంచి కుమారస్వామి పుట్టాడు అని రాశారు. అది ఆ కథలోని సారాంశం. అంటే ఉట్టి రేతస్సులో నుంచే పిల్లలు పుడతారు, ఉట్టి గాలికే పిల్లలు పుడతారు, ఉట్టి నీటికే పిల్లలు పుడతారు. మహాభారతంలో అవే కదా ఉన్నాయన్నీ. గంగాదేవికి కొడుకు పుట్టాడు, ఆ వాయుదేవుడికి ఒక కొడుకు పుట్టాడు ఆంజనేయుడు. ఇట్లా మనం పురాణ పాత్రలు చూస్తే వాస్తవానికి అతి దూరంగా కల్పించుకున్న కథలు, భ్రమల్లో వాళ్ళు కథలు రాసుకున్నారు. గొప్ప ఫిక్షను, నేను కాదనటం లేదు. కానీ అవన్నీ వాస్తవాలు, అవి నిజాలు, వాటిని మీరు నమ్మండి, వాటికి భక్తితో ఉండండి అంటే సమస్య వస్తుంది. ఎందుకంటే అందులో కామన్ సెన్స్ అనేది లేనే లేదు. వైజ్ఞానిక స్పృహ దాకా పోనక్కర్లే, చిన్న కామన్ సెన్సే లేదు. అట్లాంటప్పుడు వాటిని అథెంటిక్గా తీసుకొని వాటిని నమ్మాలి అంటే ఎట్లా నమ్మటం? మరేమో ఇప్పటి ఈ ఆధునిక సనాతనవాదులు సనాతనవాదాన్ని, ఆ ధర్మ పరిరక్షణ మేము చేస్తాము అని మాట్లాడుతున్నారు. ఆడెవడో కాషాయ బట్టలు వేసుకొని రాజకీయ నాయకుడై ఉండి, ఒక రాష్ట్రానికి మంత్రిగా ఉండి, డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉండి కాషాయ బట్టలు వేసుకొని ఆ తిరుపతి మెట్ల మీద బొట్లు పెట్టుకుంటూ తిరగటం, సనాతన ధర్మాన్ని నేను ఉద్ధరిస్తా అని మాట్లాడటం. అరే ముందు ఆ తిరుపతికి వెళ్ళావు కదా, ఆ తిరుపతి యొక్క మూలాలు తెలుసుకో. Venkateswara temple is a Buddha shrine అని డాక్టర్ జమునా దాస్ అనే అతను ఏళ్లకేళ్ళు రీసెర్చ్ చేసి అక్కడ ఉండి ఇంత పెద్ద పుస్తకం రాశాడు. అది చదువుకో. భారతదేశంలో ఉన్న ప్రాచీన కట్టడాలేవి హిందూ దేవీ దేవతల ఆలయాలు కానే కావు. అవి కొల్లగొట్టబడిన బౌద్ధారామాలు కానీ జైన మందిరాలు కానీ అయి ఉంటాయి. పూర్తిగా వాటికి ఆధారాలు దొరుకుతున్నాయి, ఎక్కడికక్కడ ఆధారాలు దొరుకుతున్నాయి. ఆ విషయాలు ముందు అర్థం చేసుకోండి. వాస్తవాలు అర్థం చేసుకుంటే మన జీవితం బాగుపడుతుంది. ఇంకా ముందుకు ఎట్లా వెళ్ళాలి అనేది అర్థమవుతుంది. ఆధునికులుగా బతుకుతాం, ఆ కల్పనల్లో తేలియాడతాం, ఎప్పుడో వేల ఏళ్ల నాటి సనాతన ధర్మాన్ని మేము పరిరక్షిస్తాం. పిచ్చి మాటలు కదా. పరిరక్షిస్తే పరిరక్షించండి. Don't use any car, don't use mobile, don't use iPad or computer or anything. ఆ కాలంలోకి పోయి అప్పట్లాగా బతకండి. ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఏం చేయాలి? గుర్రాల మీద, ఎడ్ల బండ్ల మీద పోవాలి. విమానాల మీద, కార్లల్లో, హెలికాప్టర్లో తిరగకూడదు. ఇవన్నీ ఆధునికుడి శ్రమ ఫలితం. వైజ్ఞానిక స్పృహతో ఒక్కొక్కటి కనుక్కొని ఇక్కడి దాకా మనిషి తీసుకొచ్చాడు సమాజాన్ని.
దాన్ని పక్కకు పెట్టి మేము సనాతన ధర్మాన్ని కాపాడుతామంటే కాపాడుకోండి. దయచేసి మీరు ఆ కాలానికి పోయి అప్పటి జీవితాన్ని అనుభవిస్తూ అట్లాగే బతకండి. ఆధునిక జీవితం కావాలి, అందులో ఉన్న విలువలేమో ఇప్పుడు పరిరక్షించాలి. వాడు పరిరక్షించడు. వాడు పరిరక్షించదలిస్తే ఏం చేయాలి? వాడి కూతుళ్లకు, వాడి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరికీ ఐదైదుగురు పంచపాండవుల్లాగా ఐదైదుగురు భర్తల్ని చేయాలి. వాళ్ళందరినీ సతీ సహగమనం చేయించాలి, దేవదాసీలుగా పంపాలి. పంపుతారా? అవి చేయకుండా మరి సనాతన ధర్మం అవే కదా చెప్పింది. అవి చేయకుండా పిచ్చి మాటలన్నీ జనాలకు చెప్తే ఎట్లా? స్ట్రాంగ్ will, strong power, గట్టి దృఢ నిశ్చయంతో ఉన్నవాళ్ళు కొంతమంది ఉంటారు, చాలామంది ఉండరు, అమాయకులు ఉంటారు. ఏదో పెద్ద పదవిలో ఉన్నవాడు చెప్తున్నాడు కదా అని మోసపోతారు. జనాన్ని మోసం చేయటమేనా మీరు చేసే పని? సనాతన ధర్మం పేరు చెప్పి జనాల్ని మోసం చేస్తూ బతుకుతారా? ఆత్మవిమర్శ చేసుకోరా? ఇట్లాంటి విషయాలు కొంచెం మీరు కూడా ఆలోచిస్తారని నాకు తెలిసిన అంశాలు మీతో పంచుకున్నాను. ప్రస్తుతానికి సెలవు. Thank you for patient hearing.